ఈ వీడియోలో మనం అపవాదిని జయించాలంటే ఏం చేయాలి అనేది బైబిల్ నుండి కొన్ని రెఫరెన్సుల ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చూస్తే, అపవాదికి చోటియ్యకుడి, దొంగిల్లువాడు ఇక మీదట దొంగిల్లక అక్కర గలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయకలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. ఈ విధంగా చేస్తే మనం అపవాదిని జయించగలుగుతాం. అలాగే మరొక రిఫరెన్స్ చూస్తే పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూద్దాం. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మను పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మను పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. యుగ యుగములకు ప్రభావం ఆయనకు కలుగునుగాక. ఆమేన్. అంటే ఇక్కడ మనము విశ్వాసమందు స్థిరులై ఉండాలని అర్థం. అలాగే మరొక రిఫరెన్స్ చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనం. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది శరీరేచ్ఛలతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు వానిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎలాగనగా మీరు నడుమునకు సత్యమను దట్టి కట్టుకొని, నీతి అను మైమరుపు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుగుకొని నిలవబడుడి. ఇవన్నీయుగాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. అంటే మనం దేవుడిచ్చు సర్వాంగ కవచములు ఏవైతే ఉన్నాయో అవన్నీ ధరించుకుంటే అపవాదిని జయించగలిగిన వాళ్ళం అవుతాం. అలాగే మరొక రిఫరెన్స్ చూద్దాం. యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయుచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్న ఉన్నవాని మీరు ఆది నుండి ఉన్నవాడిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయుచున్నాను. యవ్వనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలిచి ఉన్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు కనుక మీకు రాయుచున్నాడు. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నది గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. అంటే ఈ విషయంలో మనం దేవుని వాక్యము కలిగి ఉండాలి. ఇలా చేయడం వల్ల అపవాదిని జయించగలుగుతాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.